ఈరోజు మీకు ముఖ్యంగా ఒక సూపర్ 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 రోటి పచ్చడి. రోటి పచ్చళ్ళు అంటే మన తెలుగు వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. మిర్చి మాత్రం మ్యాక్సిమం సిమ్లో పెట్టి ఎంచుకోండి, ఎందుకంటే గబగబా మాడిపోతాయి ఒక్కోసారి. ఓకే, మిర్చి ఏం చేసుకున్నాం, వంకాయలు ఏం చేసుకున్నాం నీట్గా. ఇప్పుడు టమాటాలమ్మ, టమాటాలు పీసెస్ కట్ చేస్తాం కదా, దాన్ని కూడా వేయించాలి, చూసుకోండి. మిర్చి కొత్తిమీర అమ్మ, ఇక ఎలాగూ వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా నలగాలి కాబట్టి వేసేస్తాము. మిర్చి అంతా నలిగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి వంకాయ ముక్కలను ఒకసారి తిప్పుదాం. యా, ఓకేనండి, దోసకాయ పచ్చడి రెడీ. ఈ దోసకాయలో వంకాయ వేసాం, టమాటా వేసాం, కొత్తిమీర వేసాం, అన్నీ కొంచెం నెయ్యి కలుపుకుంటే ఆ టేస్టే వేరమ్మా. Yes, okay. ఇంకా చెప్పేదే ఉంది, చెప్పాల్సిందంతా చేసేటప్పుడే చెప్పాను. అదృష్టం అనమాట, అద్భుతం. హాయ్ అమ్మా, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు మీకు ముఖ్యంగా ఒక సూపర్ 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 రోటి పచ్చడి. రోటి పచ్చళ్ళు అంటే మన తెలుగు వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోటి పచ్చడి, ఆ నెయ్యి, వేడి వేడి అన్నం అసలు ఉంటే చాలు, కూరలు కూడా ఎవరు అడగరు. నాకు తెలిసి 99% అడగరు కూరలు. అలాంటి రోటి పచ్చడి మీకోసం ఇవాళ చేయబోతున్నాను. అది ఏంటిది అనేది మీకు చెప్తాను రండి. మిర్చి ఎప్పుడు కూడా మనం చక్క తొడాలు తీసుకుంటాం కాబట్టి అందరికీ తెలిసిందే, అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దీంట్లో కూడా ఇంకొక చిన్న విషయం ఉందమ్మా. మిర్చి తొడాలతోటి కూడా చాలామంది వండుతూ నేను చూశాను పచ్చడి చేయటం. ఏమో కానీ చెప్తున్నా, నేనైతే ఒక 4-5 సార్లు చూశాను. అడిగితే తీయక్కర్లేదండి అన్నారు. సరే, ఎందుకు వాళ్ళ టేస్ట్ అది అనుకుని ఇక ఏం మాట్లాడలేదు నేను. ఓకే, మిర్చి తీయటం అయిపోయింది, ఇక రెండే ఉన్నాయి. మిర్చి అయితే పచ్చడి కోసం తీసి పెట్టేశాను. ఓకేనండి, ఈ రోజున మంచి రోటి పచ్చడి అని చెప్పాను కదా మీకు, అది ఏంటో ఇప్పుడు చూడండి. దాంట్లో వాడేది కొత్తిమీర కొంచెం లైట్గా తీసుకోండి అమ్మా, రెండే రెండు టమాటాలు తీసుకోండి, దోసకాయ ఒకటి, రెండే రెండు వంకాయలు, మిర్చి, పచ్చిమిర్చి. ఇప్పుడు అర్థమైపోయింది అనుకుంటా. దోసకాయ, వంకాయ, టమాటా కాంబినేషన్లో పచ్చడి, రోటి పచ్చడి. ఈ మూడు వేస్తే ఆల్రెడీ దోసకాయ పులుపు, టమాటా కూడా పులుపే, రెండు వంకాయలు యాడ్ చేస్తున్నాం, మిర్చి, లైట్గా కొత్తిమీర, సూపర్ ఫ్లేవర్ కోసం. ఇక చింతపండుతో పని లేదమ్మా. ఎప్పుడైతే మనం టమాటా దోసకాయ పచ్చడి చేస్తున్నామో చింతపండు అస్సలు వాడక్కర్లేదు. వీటి కాంబినేషన్లో ఎలా పచ్చడి చేస్తారు, ఏంటి రోటి పచ్చడి మీరు చూసి నేర్చుకోండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కొక్కళ్ళు చేస్తుంటారమ్మా. టమాటా పచ్చడి టమాటా పచ్చడి చేస్తారు, దోసకాయ పచ్చడి దోసకాయ పచ్చడి చేస్తారు, వంకాయ పచ్చడి చేస్తారు. కానీ ఈ మూడు కాంబినేషన్లో చేసి చూపిస్తున్నాను నేను, అది స్పెషల్. ఎస్, ఓకేనండి. మిర్చి కడిగేయటం కూడా అయిపోయింది, కడిగేసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకోండి జాగ్రత్తమ్మా. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి, కొంచెం చూసుకోండి. అది కొంచెం హెవీ ఫ్లేమ్ వస్తుంది కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని ఫస్ట్ మిరపకాయలు, పచ్చి మిరపకాయలు ఏగనిద్దాం. ఏగనిచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు ఏది ఎంతగా నలగాలన్నది నేను చెప్తాను, అది ఒక్కసారి చూడండి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే పేస్ట్ లాగా చేసేస్తారు, అది అసలు బాగోదు. దోసకాయ పచ్చడి వంకాయ టమాటా కాంబినేషన్లో ఎలా చేస్తారేంటి అనేది ఒకసారి చూడండి అమ్మ. చాలా రేర్ పీపుల్ చేస్తారు ఇలాగా ఈ మూడు కాంబినేషన్ అనేది. మళ్ళీ కొత్తిమీర ఒకటి. అందువల్ల చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇదిగో చూసారు కదా, మిర్చి పెట్టాము, కడిగి పెట్టిన తడి మొత్తం వెళ్ళిపోతుంది. చూసారు కదా, డ్రై అయిపోతుంది, వాటర్ అంతా నీట్గా అయిపోవాలి. ఎప్పుడు కూడా రెండుగా పగలగొట్టుకోండి అమ్మ, పేలవెయ్యి, లేదనుకోండి ఒకసారి పేలుతుంటాయి. ఎస్, మిరపకాయలు ఆగనిద్దాం. ఓకే, తర్వాత ఏమేంటి ఏంటనేది చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. ఫస్ట్ వంకాయలకి కొంచెం వాటర్ తీసుకుని సాల్ట్ కలుపుకోండి అమ్మా. ఎప్పుడు చెప్పేదే, వంకాయ కండ్రెక్కుద్ది అంటారు, కండ్రెక్కకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ తీసుకోవాలి. ఎస్, ఇప్పుడు ఇక వంకాయలు కట్ చేసుకుందాం అమ్మా. వంకాయలు చూసుకోండి చిన్నగా, ఎలాగో వీటిని కూడా ఎంచాలి కాబట్టి అయ్యే మగ్గిపోతాయి. ముక్కలు కట్ చేసింది. ఇప్పుడు ఎలాగో సాల్ట్ వాటర్ ఉంది కాబట్టి దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కండ్రెక్కవేక ఎప్పుడు కూడానమ్మా 2 వంకాయలు, 2 టమాటాలు, ఒక దోసకాయ చాలు పచ్చడికి. ఇంటెలపాది 8 మంది వరకు పచ్చడితో తినొచ్చు, అంత క్వాంటిటీ వస్తుంది. కానీ అందరూ ఒక్కొక్క దాంతో ఒక్కొక్క పచ్చడి చేస్తారు. కానీ ఈ కాంబినేషన్ మాత్రం అదిరిపోద్దమ్మా, నేను చెప్తున్నాను. వంకాయ, టమాటా, కొత్తిమీర కొంచెం, దోసకాయ, అసలు మామూలుగా ఉండదు. ఓకే, వంకాయలు అయితే నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవడం అయిపోయింది. ఇక టమాటా కట్ చేసుకుందామమ్మా. టమాటాకి ఎలాగంటే చూసారు కదా, అది ఎప్పుడు కూడా చెప్పేదండి, మొదలు చక్క ఇలా కట్ చేయటం నేర్చుకోండి. లాస్ట్ టైం చెప్పాను మీకు. ఇదిగో ఇది వచ్చేసి తీసేయండి, వచ్చేస్తుంది ఇది బుడుపులాగా పారేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఉడికిచ్చే మగ్గిపోవాలి కాబట్టి ఒకసారి మిర్చి స్టవ్ మీద పెట్టాం కాబట్టి ఒకసారి తిప్పుకుందాం. చూసారు కదా ఏగుతున్నాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కలుపుకుందాం అమ్మ. ఇందాక వాటర్ ఉందని చెప్పేసి కలపలేదు. ఎస్, కొంచెం ఆయిల్ కొంచెం తీసుకోండి, ఎందుకంటే దీంట్లోనే మనం వంకాయలు మగ్గనివ్వాలి, టమాటా మగ్గనివ్వాలి. చాలామంది విలేజ్లోనమ్మ వంకాయని నిప్పుల మీద కాల్చి పచ్చడి చేస్తారు. అదొక టేస్ట్ అమ్మ. అది ఒకసారి చేసి చూపిస్తాను ఎలాగేంటి అనేది. ఒక తెల్ల వంకాయలు ఉంటాయి, గుత్తి వంకాయలాగా పెద్ద పెద్ద తీసుకుని వాటిని కాల్చి చేసుకుంటే పచ్చడి అదిరిపోద్ది. యాక్చువల్గా అది పచ్చడి కోసం అని చెప్పి అంటారు ఆ వంకాయలు అయితే, పచ్చడి వంకాయలని అంటారు చాలామంది. మనం మాగాయ ఆవకాయ పట్టుతాం కదా, ఆ టైప్లోనే వంకాయ పచ్చడి పట్టేటప్పుడు ఆ కాయలనే తీసుకుంటాం, తెల్ల వంకాయల్ని, గుత్తి వంకాయలాగా బాగుంటాయి. అయిపోయి వచ్చిందమ్మా. మిర్చి కూడా వేగిపోతున్నాయి చక్కగా. మిర్చి మాత్రం మ్యాక్సిమం సిమ్లో పెట్టేంచుకోండి అమ్మా, ఎందుకంటే గబగబా మాడిపోతాయి ఒక్కోసారి, నలుపు రంగు వచ్చేస్తాయి. నలుపు రంగు రాకోకుండా చూసుకోండి. నేను ఎప్పుడు అదే చెప్తుంటా, లైట్ గోధుమ కలరు, లైట్ గోధుమ కలర్ అని. నలుపు వచ్చేసిందంటే ఒక రకమైన చేదు వస్తుందమ్మా. ఎనీ కాయగూర ఏదైనా సరే నలుపు రానివ్వకోకుండా చక్కగా ఇది చూడండి, లైట్ గోధుమ కలర్ కేగాలి ఇలాగా. ఇంకా ఒక 2 మినిట్స్ ఉంచామంటే అయిపోతుంది. చక్కగా తెల్లగా గోధుమ కలర్గా వస్తుంది. అప్పుడు తీసేయటమే. ఏం లేదు, కొంచెం టైం అమ్మా, కంగారు పడేదానికంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకోండి, అన్నీ భలేగా ఉంటాయి. టేస్ట్ ఎందుకు మిస్ అవుద్ది అంటారు కొంతమంది. హస్తవాసి చెయ్యి వంటలు బాగా చేస్తారు. హస్తవాసి కంటే కూడా టైమింగ్ is important. నేను చెప్పేది ఎవరో చేస్తే బాగుంటుంది కాదు, మనం చేసినా బాగుంటుంది. టైమింగ్తో చేయండి, అదిరిపోద్ది. దోసకాయ చిన్న పీసుల కింద కట్ చేసుకున్నా. ఇదిగో టమాటా చూసారు కదా, నీట్గా ఇందాడే కట్ చేసుకున్నాం. వంకాయలు కట్ చేసుకున్నాం. కొత్తిమీర ఒకటి కడిగి పెట్టేసుకున్నాను. మిరపకాయలు కూడా ఏగిపోయినాయి అమ్మ, చూడండి, చెప్పాను కదా లైట్ గోధుమ కలర్ కానీ చాలిక. దీన్ని వచ్చేసి చక్కగా నూనె అలా వార్చుకుంటూ మిరపకాయలు ఇలా తీసేయాలి చూసుకోండి అమ్మా. మిరపకాయలు కూడా తీసేసుకున్నాం. చూసారు కదా, మిర్చి కూడా ఏంచిని తీసేయటం అయిపోయింది. ఇప్పుడు ఇక వంకాయలు ఇందాకడ ఉప్పు నీళ్ళల్లో వేసాం కదమ్మా, దీన్ని ఒక్కసారి జస్ట్ అలా క్లీన్ చేసుకుందాం. ఇక చూసారు కదా, ఒక రకం కలర్ మారింది చూసారా, బ్రౌనిష్గా వచ్చింది వాటర్. ఇంకొకసారి కడుక్కుందాం. యా ఓకే. ఇప్పుడు ఈ వంకాయలు కూడా తీసుకొచ్చి దీంట్లో వేద్దాం. చూడండి, వంకాయలు కూడా వేగాలి చక్కగా. ఇందాకడ వేసిన ఆయిల్ ఉందమ్మా, సరిపోద్ది. ఇక చక్కగా వంకాయ కూడా వేగిపోతుంది. నీట్గా ఏగటమేలాగా అందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్తున్నాను. చక్కగా వంకాయలు కూడా ఏగనివ్వండి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఆయిల్లో చూస్తారు కదా చక్కగా ఎగుతున్నాయి. ఏదైనా మనం వంట చేసుకునే విధానం, ఆ నీట్నెస్, నీట్గా ఉండటం, ముందు మైండ్ దగ్గర పెట్టుకోవటం ఫస్ట్. ఏ పని చేసినా నేను వంటని కాదు చాలాసార్లు చెప్తున్నానమ్మా, ఇది మీరు టిప్స్ కింద తీసుకుంటారా లేకపోతే ఒక మంచి ఇది కింద తీసుకుంటారో నాకు తెలియదు, కానీ ఆ కాసేపు మైండ్ ఇక్కడ పెట్టుకుని మన ధ్యాసను ఇక్కడ పెట్టుకు చేసామంటే సూపర్గా ఉంటుందిరా. ఏదైనా సరే, ఏ పనైనా సరే, వంట దగ్గర నుంచి మనం చేసే జాబ్ వరకు, పిల్లల చదువు వరకు జస్ట్ కాన్సన్ట్రేషన్, మైండ్ అలా దగ్గర పెట్టుకుని మనం ఆ కాసేపు పిల్లలతో కూడా అదే చెప్తుంటాను నేను, చదువుకునేటప్పుడు కొంచెం మైండ్ దగ్గర పెట్టు చదువుకున్నానా, ఈ టైం దాటిందంటే వాళ్ళు చదవలేరు.
చదువుకునే టైంలో మీరు అనవసరంగా లేనిపోయిన నావిగేషన్స్ అన్నీ పెట్టుకుని ఫ్రెండ్స్ అని, సినిమాలని, గేమ్స్ అని ఇలాంటివి పెట్టుకోకండి. మీకంటూ ఒక ఏజ్ ఉంది, మీకంటూ ఒక లైఫ్ ఉంది, దాన్ని మైండ్లో పెట్టుకోండి ఎప్పుడని చెప్తుంటా పిల్లలకు కూడా. ఏ పని చేసినా కొంచెం మైండ్ దగ్గర పెట్టుకు చేస్తామంటే మాత్రం సూపర్ రా, లైఫ్ is beautiful అంటారు చూడండి. 100% నేను చెప్పేది నిజంగా అదే. ఎనీవే ఇది ఎగిపోతున్నాయి చూసారు కదా, ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్కి వచ్చినాయి చూసారా. వంకాయలు కూడా నల్లగా మార్చకండి, బ్రౌన్ కలర్కి వస్తే చాలు. టమాటాలు కూడా ముక్కలు కట్ చేస్తాం, వాటిని కూడా ఏం చేసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొత్తిమీర ఆయిల్ లేని చక్కర్ల, అలాగే దోసకాయ కూడా ఆయిల్ లేని చక్కర్ల. దోసకాయను కూడా మిక్సీ వేసినప్పుడు పట్టరమ్మ, కట్ చేసేటప్పుడు చూసారు కదా చాలా చిన్న ముక్కల కింద కట్ చేశాను. జస్ట్ మనకి ఎంత గ్రైండ్ చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు ఏదేది ఎంత గ్రైండ్ చేయాలో చెప్తాను. దాంట్లో దోసకాయ ముక్కలు తీసుకెళ్ళి కలిపేసుకుంటే చాలు మనం దోసకాయ పచ్చడి. అసలు కొంతమంది ఒకసారి అలా రౌండ్ తిప్పుతారు, అది కూడా అక్కర్లా మనకి. పెద్ద పెద్ద ముక్కలు అయితే ఒక రౌండ్ తిప్పుకోండి, చిన్న ముక్కల కింద తరుక్కుంటే మాత్రం అసలు అక్కర్లేదమ్మా. దోసకాయ పచ్చడికి స్పెషల్ ఏంటంటే చాలామంది రోట్లేసి నూరుతారంటే కొంచెం లావు ముక్కలు అయితే నూరుకోండి, లేని పక్షంలో మాత్రం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే జస్ట్ స్పూన్ తోటి తిప్పుకుంటే సరిపోతుంది. ఓకేనండి, చూసారు కదా లైట్ బ్రౌన్ కలర్కి వచ్చింది, చక్కగా ఏగినట్టే. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందాకడ మిరపకాయలు ఎలా తీసామో సేమ్ అమ్మ. ఓకే, మిర్చి ఏం చేసుకున్నాం, వంకాయలు ఏం చేసుకున్నాం నీట్గా. ఇప్పుడు టమాటాలమ్మ, టమాటాలు పీసెస్ కట్ చేస్తాం కదా, దాన్ని కూడా ఏంచాలి చూసుకోండి. ఇవి కూడా చక్కగా మెత్తగా వేయగాలి, తెలిసిందే టమాటా గుజ్జు కింద రావాలమ్మా, అప్పుడు టమాటా బాగా వేగినట్టు. నేను ఎప్పుడూ చెప్తుంటాను, కొంతమంది వేపుళ్ళకి ఏంచే వాటికి మూతలు కొంతమంది పెట్టచ్చు, పెట్టకపోయినా ఇంకా మంచిది. దీంట్లో ఉండే, ఎందుకంటే మనం వాటర్ అయితే మిక్స్ అయ్యాం కాబట్టి దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ చాలా తక్కువ కాబట్టి అది ఎవాపరేట్ అయిపోయి ఆవిరి కింద బయటికి వెళ్ళిపోతుంటుంది. అందువల్ల మనం మూత పెట్టాల్సిన నెసెసిటీ కూడా లేదమ్మా. ఎనీవే చూస్తారు కదా, చూడండి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఒక 5 మినిట్స్లో మొత్తం అన్నీ కూడా బాయిల్ అయిపోతాయి అమ్మా. చాలా నీట్గా ఒక గుజ్జులాగా అయిపోద్ది టమాటా. అందరికీ తెలిసిందే, ఉన్న చెప్తున్నాను మీకు. నేను చెప్తున్నాను ప్రతిదీ అని చెప్పి ఎవరేమనుకోవద్దమ్మా, అసలు వంటే తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవాళ మీకు ఒక మంచి టిప్ చెప్పాలనుకుంటున్నాను రా. చాలాసార్లు అడిగారు, అమ్మ కూడా చెప్పింది చాలాసార్లు మీకు మనీ దాచుకోవటం ఎలాగని. ఒక 4 రాళ్ళు వెనకేసుకోండి అని చెప్తుంటారు పెద్దలు. 4 కాదమ్మా, 2 వేసుకోండి, మీ ఓపిక. 4 రాళ్ళని పెద్దలు చెప్పారు సామెత. ఒక 2 రాళ్ళు వేసుకోండి వెనకాల, అంటే ఒక 200, ఒక 2000, ఒక 2 లక్షలు మీకొచ్చే సంపాదన బట్టించి మీరు దాచుకోండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటేనమ్మా, దాయటం కంటే కూడా ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి ఉందిరా, అదేంటనేది మీతో చెప్తాను. మనీ సంపాదించవచ్చు మనం, ఎంత కష్టపడతాం అంత మనీ వస్తుంది. ఇప్పుడు మనకి చిన్నపిల్లలకైతే కిట్టి బ్యాంక్ అంటాం, వాళ్ళకు చిన్న డబ్బాల్లో ముంతలు అంటారు. చిన్నప్పుడు కొనుక్కున్నాను, దాచుకున్నాను.
వాటిలో డబ్బులు దాస్తుంటాం. పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు మా సిస్టర్సు, మదర్సు అందరూ కూడా చక్కగా ఒక ర్యాక్లో పెట్టే, ఒక డ్రాలో పెట్టే నీట్గా దాస్తుంటారు. పొదుపు అంటారు దాన్ని. ఎప్పుడైతే మనం పొదుపు చేయటం మొదలు పెడతామో, పలానాది కొనుక్కోవాలని మన మైండ్లోకి థాట్ వస్తుంది కదా, అది అలాగే ఉండాలి. అవసరానికి తీసి వాడేస్తుంటాం, మళ్ళీ వాటిని చేర్చలేం. ఎందుకంటే ఆ తప్పు కూడా నేను కూడా చేస్తున్నానమ్మా. నాకు కొన్ని కొన్ని వచ్చే మనీలో దేవుడికి ఇంత అని చెప్పి తీస్తుంటాను. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అది. ఒక టైంలో ఏదో ఇంట్లో కొంచెం అవసరం ఎక్కువైపోయింది. ఆ దేవుడికి అని దాసిన మనీ ఏముందో దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కదా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు వేద్దామనుకున్నా, వాడటం మొదలెట్టారమ్మా. దాంట్లో ఉన్న మొత్తం తీసి వాడేసా. మళ్ళీ ఇవ్వాలన్నప్పుడు గుడికి వెళ్దాం అనుకున్నప్పుడు నా దగ్గర ఆ అమౌంట్ దొరకలా. ఎంత టెన్షన్గా ఉంటుందో చెప్పండి. అది అందువల్ల ఏంటంటే అనుభవంతో చెప్తున్నా, వన్స్ మీరు తీసి దాసిన డబ్బుల జోలికి వెళ్ళకండి. ఇది మీది కాదు. పిల్లల చదువులకు అనుకోండి, పిల్లలకి ఉద్యోగాలకు అనుకోండి, పిల్లల పెళ్ళిళ్ళకి అనుకోండి, అంతవరకే. టమాటా కూడా చూసారా, ఇందాక వేసినప్పుడు ఎంత బద్దలుగా ఉందో, ఇప్పుడు ఎలా మగ్గిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫ్యాన్ వేసుకుందాం, కొంచెం చల్లారాలి. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, పచ్చడి చేసేటప్పుడు వేడివేడిగా మాత్రం మిక్సీ గిన్నెలు వేయకండి. కొంచెం చల్లారిన తర్వాత పచ్చడికి ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఎనీవే, ఈలోపు ఇంకొక విషయం చెప్పాలరమ్మా. పచ్చడి దేనికైనా సరే వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తాం కదా, ముందు వెల్లుల్లిపాయ రెడీ చేసుకుంటాను, జీలకర్ర కూడా తీసుకు పెట్టుకుంటాను. సాల్ట్ ఎలాగో కలుపుతాం మనం, కారానికి ఎలాగో పచ్చిమిర్చి ఉంది, పచ్చడికి ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అవి కూడా తీసి పెట్టేసుకుంటానమ్మా. ఎనీవే కొంచెం చల్లారుతుంది ఈలోపు. ఓకేనండి, ముద్దపప్పు పెట్టేశాను, అలాగే రైస్ కూడా పెట్టేసుకున్నానమ్మా. ఓకే, ఇక పచ్చడికి వెళ్ళిపోదాం. మిక్సీ జార్ తీసుకున్నా. రోటి పచ్చడి అంటే మిక్సీలో కూడా చేసుకుంటాం. మనకి రోలు ఉంది, రోకలు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఈ మధ్యన అన్నీ మిక్సీలో చేస్తున్నాం కాబట్టి చాలాసార్లు చెప్పాను, మిక్సీలో చేసేసుకుందాం. ఎనీవేరా దానికి ముఖ్యంగా మనకు కావాల్సిన వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకున్న తర్వాత సాల్ట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి సాల్ట్ కలుపుకోండి, చాలు సాల్ట్. ముఖ్యంగా దీంట్లోకి మనం చేయాల్సింది ఏంటంటేనమ్మా, ఫస్ట్ ఇప్పుడు ఎప్పుడైతే జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్ కలిపేసామో కొత్తిమీర కూడా కలిపేసుకోండి. అలాగే మిర్చి, ఫస్ట్ మనం నూరాల్సింది మిర్చి, కొత్తిమీర అమ్మ. ఇక ఎలాగో వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా నలగాలి కాబట్టి వేసేస్తాము. మిర్చి చూడండి ఎలా నలిగిపోయిందో. దీని తర్వాత మనం చేయాల్సింది వంకాయ ముక్కలు. ఇందాక వేయించుకున్నాం కదమ్మా, ఆ వంకాయ ముక్కల్ని కలపాలి. చూడండి, మిర్చి అంతా నలిగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి వంకాయ ముక్కలను ఒకసారి తిప్పుదాం.
అది కూడా మిక్సీ పట్టొద్దు, జస్ట్ బటన్ ఉంటుంది అమ్మ ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా తిరిగితే చాలు. ఓకేనండి, వంకాయ కూడా నలిగిపోయింది. టమాటాను కూడా చూడండి వేసుకున్నాను. వాటిలో ఒక్కసారి చిన్నగా గ్రైండ్ చేసుకుంటే చాలమ్మా. ఇది టమాటా వంకాయ మొత్తం చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఎంత వంకాయ వేసినా ఎంత టమాటా వేసినా కూడా దోసకాయ పచ్చడి అని అంటాం. దీంట్లో ఈ దోసకాయ కలిపేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్. దీన్ని స్పూన్తో తిప్పుకున్నా సరిపోతుంది, లేదా ఒకే ఒక్కసారి చిన్న లిటిల్గా గ్రైండ్ చేస్తే చాలు. మనం దోసకాయ పచ్చడి ఎప్పుడు కూడా బద్దలు బద్దలుగా కనిపిస్తూ ఉంటే ఆ టేస్టే వేరమ్మా. యా ఓకేనండి, దోసకాయ పచ్చడి రెడీ. ఈ దోసకాయలో వంకాయ వేసాం, టమాటా వేసాం, కొత్తిమీర వేసాం, అన్నీ సూపర్ స్పెషల్ పచ్చడి అంటారు దీన్ని. మనం ఒక విధంగా చెప్పాలంటే భలే టేస్ట్ అమ్మా. ఓకేనండి, మనం చేసుకున్న పచ్చడి దోసకాయ పచ్చడి తీసుకోండి. చక్కగా రైస్ పెట్టుకుందాం అమ్మా. నెయ్యి ఉన్నవాళ్ళు చక్కగా తీసుకోండి, నెయ్యి లేకుండా చాలామంది తింటారు, అదొక టేస్ట్. కారం కారంగా కొంచెం నెయ్యి కలుపుకుంటే ఆ టేస్టే వేరమ్మా. Yes okay, ఇంకా చెప్పేదే ఉంది, చెప్పాల్సిందంతా చేసేటప్పుడే చెప్పాను. అదృష్టం అనమాట, అద్భుతం. సిస్టర్స్ చాలామంది చెప్తుంటారు, అన్నయ్య మీరు తింటుంటే నాకు తినాలనిపిస్తుందని. తప్పనిసరిగా ఈ వ్లాగ్ చూడంగానే చేసుకోండి ఇంట్లో. చాలా తక్కువ ఖర్చు అమ్మ పచ్చళ్ళు అంటే, తెలిసిన విషయమే. కూరలు అంటే కొంచెం ఎక్కువ అవుతుంది కానీ పచ్చళ్ళకి తక్కువే మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. నన్ను బ్లెస్ చేస్తున్న అందరికీ రా ఇంకోసారి thanks చెప్పుకుంటున్నాను. చిన్నవాళ్ళకి ఎప్పుడు అన్నయ్యనే, పెద్దవాళ్ళకి తమ్ముడిని. నేను చెప్పే మాటల్లో 100% నిజాలు ఉంటాయి, అనుభవంతో చెప్పేవి. ఏదైనా అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గర నేర్చుకుని చెప్పేది కొన్ని, ఏదైనా నిజాలే. అందువల్ల ముందు పాటించడానికి ప్రయత్నించండి. కొంతమంది తెలియక ఇప్పటిదాకా నాకు తెలియలేదని అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా మనల్ని మనం మార్చుకుని మంచి చేయడానికి మాత్రం ప్రయత్నించండి రా. మంచి చేయడానికి ప్రయత్నిస్తే అంతకు మించింది మరొకటి లేదు. దాన్ని పోయే పిచ్చగాడికి ఒక ముద్ద పెట్టండి, లేదా మన పెట్స్ అంటారు, డాగ్స్ కానీ క్యాట్స్ కానీ, వాటికి కూడా కొంచెం కలిపి ఏదైనా పెట్టి తినిపించండి. ఏదైనా పుణ్యమేనమ్మా మనకి, ఏదైనా పుణ్యమే. Anyway thank you very much అమ్మా. నన్ను ఇలాగ సపోర్ట్ చేయండి. మీకు ఏ వ్లాగ్స్ కావాలన్నా చేసి పెడుతుంటాను, మంచి మంచి డిఫరెంట్ స్టైల్లో. ముఖ్యంగా మన వ్యూవర్స్ అందరికీ ఇంకోసారి thanks చెప్పుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీరు నన్ను అడుగుతున్నారు అన్నయ్య ఎప్పుడు 1 lakh reach అవుతారని. మీరు ఉండాలే కానీ నా వెనకాల ఎంతసేపు రాదు, ఇమ్మీడియట్గా అయిపోదాం. ఎనీవే నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ హ్యాపీగా మన ఛానల్ రన్ అయ్యేట్టు చూసుకోండి. Thank you very much అమ్మా. బాయ్.